హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో చింతపండు లేకుండా పప్పుచారు చేస్తున్నాను. ఈ రెసిపీ చేసుకోవడానికి ఎక్కువ టైం అవసరం లేదు, జస్ట్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. హడావిడిగా ఉన్నప్పుడు, ఎక్కువ టైం లేదన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన కూరగాయలు కూడా ఎక్కువ ఏం అవసరం లేదు కాబట్టి ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగానే చేసేస్తారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, వచ్చేసేయండి మరి HASINI REDDY KITCHENలోకి. ముందుగా అయితే
నేను ఇక్కడ
100 గ్రామ్స్ వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఇది దాదాపుగా హాఫ్ కప్పు ఉంటుంది. దీన్ని మంచిగా ఒకసారి కడిగేసి ఇది విజిల్ కుక్కర్లో వేస్తున్నాను. మామూలుగా బౌల్లో వేసినా కూడా సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక 4 టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వాటర్ వేసేయాలి. తర్వాత ఇలా లైట్గా పసుపు కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేయాలి. ఇట్లా పసుపు నూనె వేయడం వల్ల పప్పు కలర్ అనేది మంచిగా వస్తుంది. అంటే కరెక్ట్గా ఎల్లో కలర్లో కనిపిస్తుంది కాబట్టి పసుపు అలాగే నూనె కూడా వేస్తున్నాను. తర్వాత దీన్ని ఉడికించుకోవాలి. మామూలుగా విజిల్ కుక్కర్ అయితే 2 విజిల్స్ అయితే సరిపోతుంది. పెసరపప్పు కాబట్టి తొందరగా ఉడుకుతుంది. అదే బౌల్లో అయితే 5 మినిట్స్ అయితే సరిపోతుంది. మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచేసుకున్నా కూడా ఉడుకుతుంది. ఇలా 2 విజిల్లోకి నాకైతే పప్పు ఈ విధంగా ఉడికింది. తర్వాత దీన్ని ఇలా కలపాలి. మెత్తగా ఉడికితేనేమో పర్వాలేదు, కొంచెం ఉడకనట్టుగా అనిపిస్తే పప్పు రుద్దేదానితో మళ్ళీ ఒకసారి మంచిగా రుద్దితే ఇంకా పప్పు టమాటా ఇంకా మెత్తగా అవుతుంది కాబట్టి అలా చేయండి. తర్వాత మంచినీళ్ళు తాగే గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నాను. ఇంతవరకు వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం పల్చగా కావద్దు అనుకున్నప్పుడు కొంచెం నీళ్ళు తగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 4 పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం పొడి కూడా వేస్తున్నాను. కారం పొడి వేస్తే మంచి రుచి ఉంటుంది కాబట్టి కొంచెం కారం పొడి అయితే వేసుకోండి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేస్తున్నాను. తర్వాత మెంతులు అలాగే జీలకర్ర వేయించుకొని పౌడర్ చేసుకున్న పొడి ఇది కూడా పావు టీ స్పూన్ వరకు వేసేస్తున్నాను. ఇది వేస్తే చాలా బాగా టేస్ట్ వస్తుంది, అలాగే మంచి వాసన కూడా వస్తుంది. తర్వాత జీలకర్ర వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచేసి కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి 2 నిమిషాలు మంచిగా మరిగించండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మరిగించితే బాగుంటుంది. తర్వాత దీన్ని వేరొక స్టీల్ బౌల్లోకి మార్చుకొని తర్వాత ఇలా కరివేపాకు కూడా వేసేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన పోపు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు పోపు గిన్నె పెట్టేసి అది వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసేసి తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేస్తున్నాను. అవి మంచిగా చిటపట అన్న తర్వాత ఇప్పుడు 2 చిన్నగా కట్ చేసిన ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను.
తర్వాత ఉల్లిపాయ ఆకు కూడా వేస్తున్నాను. ఇది ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత వెల్లుల్లిని కూడా వేసేసి ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసి ఇప్పుడు పసుపు కూడా వేసేస్తున్నాను. తర్వాత దీన్ని ఇంతకుముందు తయారు చేసుకున్న పప్పుచారులోకి వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీన్ని అంతా కూడా బాగా కలిపేస్తే సరిపోతుంది. వేడివేడిగా చింతపండు లేకుండా పప్పుచారు అయితే రెడీ అయిపోయినట్టే. ఇది చూడడం కంటే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయాలని అనుకుంటున్నాను నేనైతే. ఇది ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే HASINI REDDY KITCHEN ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని మంచి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.